హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ బెండకాయ ధనియాల వెల్లుల్లి కారం. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దాం మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి.
అండి ఓ స్పూన్ ధనియాలు వేసుకుందాం, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, మొత్తం కూడా వేయించుకుందామండి. కొంచెం గోల్డ్ షేడ్ రాగానే తీసేద్దాము. ఇదిగోండి వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఈ సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకుందాం. కొంచెం పచ్చిపప్పు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు కూడా వేయించుకోండి. గోల్డ్ షేడ్ రాగానే కొంచెం వేగంగానే తీసేద్దాం. కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకొని ఫస్ట్ కొన్ని బెండకాయలు వేసుకుందాం. జిగట పోయేదాకా వేయించుకోవాలండి. ఇదిగోండి బెండకాయలు వేగిపోయినాయి. నేను ఈ ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి నాకు. ఇప్పుడు దీంట్లోనే ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నాను అండి. ఎండుమిరపకాయలు వేయించుకోండి. ఇవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు, ఎండుమిర్చి త్వరగా వేగి ఉల్లిపాయలు త్వరగా వేగవండి. అందుకని నేను అన్నీ ఒకటొకటి వేయించుకుంటున్నాను. మీ కంఫర్ట్ని బట్టి మీరు వేయించుకోండి. అండ్ ఎండుమిరపకాయలు కూడా మీరు స్పైసీ తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇన్ని వేసాను, స్పైసీ తినేదాన్ని బట్టి వేసుకోండి. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకొని తీసేద్దామండి. అదిగోండి ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి, నేను తీసేస్తున్నాను. ఇంకా
ఇప్పుడు ఒక జార్ తీసుకోండి. ఇందాక మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా దీంట్లో వేసేసుకుందాము. అట్లానే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. దీంట్లోనే ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకో మిక్సీ పట్టుకుందామండి. ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో నేను నాలుగు వెల్లుల్లి వేస్తున్నాను. ఇవి కూడా గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి చూడండి, ఇట్లా పౌడర్ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనము ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఇట్లా కచ్చపచ్చిగా చేసుకోండి. ఇది ఇట్లా కచ్చపచ్చిగా చేసుకొని ఇప్పుడు మనము దీన్ని బెండకాయల్లో కలపాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకోండి. కర్రీకి సరిపడా ఆయిల్ చూసుకొని పోసుకోండి. ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం పచ్చిపప్పు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి దీన్ని. ఇదిగోండి ఇప్పుడు ఇలా కొన్ని వెల్లుల్లి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. దీంట్లో మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుందాం. ముందుగా ఎంత క్వాంటిటీ అనేది ఉందో దాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వద్దు. మనకి బెండకాయలు ఎంత క్వాంటిటీ ఉందో, ఒకవేళ మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం కాదండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు ఫ్లేమ్ తక్కువలో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న బెండకాయలు వేసేస్తాం అంతా కూడా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుందామండి. కర్రీ అయిపోయింది.
అంతే అండి, బెండకాయ దన్ ధనియాల వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching sravya's Recipes.